వేసుకోండి.
హ్మ్.
ఉజ్జాయింపుగా 3-4 వేలు అంటే పక్కాగా చెప్పట్లే నేను, ఊహాజనితంగా 3-4 వేలు చెప్తున్నా.
హ్మ్.
దాంట్లో 10% ఉద్యోగులే గంగవరం పోర్టులో పనిచేసేది.
హుహు. హ్మ్.
దాంట్లో 10% ఉద్యోగులే.
హ్మ్.
ఇక్కడ మిషనరీ ఎక్కువ.
హ్మ్.
ఇక్కడ 2 లక్షల టన్నుల కెపాసిటీ కలిగిన షిప్పులు కూడా పార్క్ చేయగలవు.
హ్మ్.
అక్కడ లేదా చాయిస్.
హ్మ్.
అంటే ఇక్కడ ఎంత తేడా వచ్చేసింది.
అవును. హ్మ్.
అట్లాగే ప్రభుత్వ రంగ సంస్థల్లో ఎంప్లాయీస్ ఇక్కడ ఎక్కువ, విపరీతమైనటువంటి వర్కర్స్.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో ఓవర్ అనేది బర్డెన్ వాళ్ళకి.
హ్మ్.
కానీ అలాగని ఉద్యోగులు తీసేయలేరు.
హ్మ్.
ఉద్యమాలు ఉద్వేగాలు వచ్చినప్పుడల్లా స్టాఫ్. ఇప్పుడు యూనియన్ నాయకులు ఎవరు పనిచేయరు, వాళ్ళందరూ సదరు డిపార్ట్మెంట్లో పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉంటారు, వాళ్ళు ఎవరు పనిచేయరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంతమంది స్టాఫ్ను పెట్టుకుని రోజువారీ కూలీకి రోజు ఎందుకు మనుషులు పెట్టుకోవాలి అక్కడ? మీకు అక్కడ తెలుసో తెలీదో, విశాఖపట్నం దగ్గర ఆ స్టీల్ ప్లాంట్ దగ్గర ఒక కౌంటర్ ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామంది అక్కడ వచ్చి వెయిట్ చేస్తుంటారు.
హ్మ్.
ఇవాళ 50 మంది కావాలి అనగానే ఫస్ట్ క్యూలో నుంచున్నోడు స్లిప్ ఇస్తారు లోపలికి, ఆ తర్వాత రోజువారీ కూలి ఇచ్చి పంపిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోర్టు దగ్గర కూడా అట్లాంటి పరిస్థితి ఉంటుంది.
హ్మ్.
ఇంతమంది స్టాఫ్ ఉండి రోజు ఎందుకు ఇట్లా రోజువారీ కూలీలు అవసరం అవుతారు ప్రాక్టికల్గా అంటే?
అదే కదా! హ్మ్.
అక్కడ.